ఏదైతే పిల్లలకు వండుతారో ఫ్రీడమ్ ఆయిల్ దగ్గర నుంచి రైస్ వరకు మనకి ఇక్కడ చూడొచ్చు. బ్రెడ్ ప్యాకెట్స్ ఇవన్నీ స్టోర్ చేయడం అయితే జరిగింది. సాసెస్ ఇవన్నీ, మసాలా ప్యాకెట్స్ ఇవన్నీ కూడా కుకింగ్లో యూజ్ చేస్తాం. అన్నీ కూడా ప్రాపర్ హైజీనిక్ ఫుడ్ మాత్రమే మేము ఇక్కడ యూజ్ చేస్తామని వీళ్ళు చెప్తున్నారు. మనం కుకింగ్ ప్రాసెస్ కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తాము. ఇక్కడ అన్ని మసాలా నుంచి రైస్, రైస్ నుంచి ఆయిల్ పూర్తిగా ఏవైతే కుకింగ్కి అవసరమో అవన్నీ కూడా ఉన్నాయి. అన్నీ కూడా మంచి కంపెనీ అని అయితే వీళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. మనం ఇక్కడ చూడొచ్చు కూడా, ఎవరెస్ట్ కంపెనీ అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం కుకింగ్ ప్రాసెస్ తెలుసుకుందాము. స్టోర్ అయితే మనం ఇక్కడ చూసాం కదా, ఏదైతే ఫుడ్ డంప్ చేస్తారో ఇక్కడ వండడానికి పిల్లలకి. మరి ఎందుకని అన్నంలో పురుగులు వస్తున్నాయి, అసలు కుకింగ్ ప్రాసెస్ ఎలా ఉంటది, నిజంగానే బాలేదా లేకపోతే ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు స్టోర్ ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు. అంటే ఎట్లా ఫుడ్, ఈ వెజిటేబుల్స్ ఇప్పుడు మనకి పన్నీర్ అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి, ఎట్లా స్టోర్ చేస్తారు?
మేడం డైలీ మనము స్టూడెంట్స్ కోసం hundred litres Jersey curd, Jersey milk వాడతాం మేడం. టోన్డ్ మిల్క్ మీరు చూడొచ్చు, బ్రాండెడ్. మన ఎస్పెషల్లీ ఇక్కడ మల్లారెడ్డి హాస్టల్స్ టోటల్ మనకు ఎనిమిది హాస్టల్స్ ఉన్నాయి. అందులో ప్రతిదీ కూడా మనకు మేడ్చల్ మొత్తం మనకు వచ్చేసి మొత్తం జెర్సీ కర్డ్, జెర్సీ మిల్క్ వాడుతుంటాం మేడం. అలానే పన్నీర్ కూడా మనం స్టూడెంట్స్కి ఎవ్రీ వీక్ టూ టైమ్స్ ఇస్తాము. ఇది కూడా బ్రాండెడ్ వస్తుంది మేడం. ఎప్పటికీ ఇప్పుడు ఫ్రెష్గా మనం డైలీ ఈ రోజు ఎంత స్టాక్ తెప్పించుకోవాలి, రేపు ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు దానికి వరకు మనం ఆర్డర్ డైలీ చేంజ్ చేస్తూ ఉంటాం madam.
ఆల్టర్నేట్ చేంజ్ చేస్తుంటారు.
Indian daily daily change చేస్తూ ఉంటాం. డైలీ డైలీ మెటీరియల్ తెప్పించుకుంటాం.
ఇదంతా కర్డ్,
ఇదంతా Jersey curd madam, Jersey curd ten K Gs bucket వస్తుంది.
అన్ని కంపెనీవి వాడతారా? ఒకసారి ఓపెన్.
మొత్తం కంపెనీ వస్తుంది.
అంటే పూర్తిగా కూడా మీరు బ్రాండ్సే వాడతారా?
అన్ని బ్రాండ్సే వాడతాం మేడం మేము డైలీ. ప్రతిరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ కానీ డిన్నర్ కానీ స్నాక్స్ ఏదున్నా కానీ అన్ని బ్రాండెడ్ వర్క్స్
మరి ఎందుకు పిల్లలు పురుగులు వస్తే అన్నంలో సరిగ్గా కుకింగ్ ఉండదు, ఇష్టం వచ్చినట్టు వండి వాడేస్తారు అని ఎందుకు అంటున్నారు?
చాలా హైజెనిక్ మెయింటైన్ చేస్తాం మేడం మేము. Daily morning four ఓ clock నుంచి కుకింగ్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది మనకి. మార్నింగ్ నుంచి నైట్ వరకు ప్రతిదీ కూడా మానిటరింగ్ చేస్తూ ఉంటాం, ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తూ ఉంటాం. అందరు వర్కర్స్ కూడా ఇక్కడే ఉంటారు. వాళ్ళకి మనం ఫుడ్ ప్రొవైడ్ చేస్తాము, రూమ్స్ ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ ఉండి మొత్తం టోటల్ వర్క్ వాళ్ళు ఎప్పటికీ బయటికి వెళ్ళకుండా తిరగకుండా ఇక్కడే చూసుకుంటారు.
అంటే ఏ టైంలో లంచ్ స్టార్ట్ అవుతుంది?
ప్రతి షిఫ్ట్ ప్రకారం మనకు ట్వెల్వ్ టు టూ మేడం ఇప్పుడు లంచ్ టైము. ఇప్పుడు మీరు చూడండి స్టూడెంట్స్ వచ్చినప్పుడు మన ఫీడ్బ్యాక్ తినండి మేడం.
నేను వాళ్ళతో తింటాను, అసలు ఫుడ్ క్వాలిటీ ఎలా ఉందో నేను కూడా చూస్తాను.
చూడండి మేడం, మనకు ఎలాంటి కాంప్రమైజ్ అయ్యేది లేదు మేడం. క్వాలిటీలో కానీ ఎలాంటి విషయంలో మనం కాంప్రమైజ్ అయ్యేది లేదు. సార్ వాళ్ళు చెప్తారు ఎంత అయినా పర్లేదు, స్టూడెంట్స్కి ఎలాంటి లోటు రాకుండా చూసుకోవాలి, వాళ్ళు అడిగినంత పెట్టాలంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ఎక్కువనే మేము ట్రై చేస్తున్నాం, పెడుతున్నాం, చేస్తున్నాం మేడం. మేము ఎక్కడ ఏం ప్రాబ్లం లేకుండా చూసుకుంటున్నాం మేడం. అది జరుగుతుంది ప్రజెంట్.
డే విత్ లీడర్ చేస్తున్నాం ఇవాళ. అయితే malla reddy గారు కాలేజ్ పని మీద ఏదో డాక్యుమెంట్స్ మీటింగ్స్ అని చెప్పి అక్కడ లోపల మెయిన్ బ్లాక్ లో ఉన్నారు. మనం మాత్రము ఏదైతే స్టూడెంట్ ఆరోపిస్తున్నారో పురుగులు వస్తున్నాయి అని చెప్పి దీని నిజ నిజాలు ఏంటని తెలుసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాము. పూర్తిగా సార్ ఒక టూ అవర్స్ బిజీగా ఉంటారు అని చెప్పారు. ఆ టైంలో మనం మొత్తం ఈ హాస్టల్ని ఒకసారి చెక్ చేయడం, ఇన్స్పెక్ట్ చేయడం, అంటే అన్నీ ఎలా ఉన్నాయి, నిజంగానే హైజీనిక్ పెడుతున్నారా. మనం ఇప్పుడు వరకు చూసిన వరకు అయితే ఇక్కడ అంతా జెర్సీ ప్రోడక్ట్స్ అయితే వాడుతున్నారు. అన్నీ కూడా కంపెనీది వాడుతున్నట్టు అయితే తెలుస్తుంది. మనం ఇక్కడ చూడొచ్చు కూడా.
Swastik turmeric powder madam, first Swastik company madam.
okay, Swasti company అయినా? Okay.
Turmeric కూడా మనం స్వస్తిక్ వాడతాం మేడం. సూర్య బ్రాండ్ వస్తుంది, స్వస్తిక్ వస్తుంది, ఆశీర్వాద్ కూడా వస్తుంది. మనకు చిల్లీ పౌడర్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు డబల్ ఆర్స్ మినపగుండు వాడతాం మనం. మామూలుగా మనం ఇడ్లీ బ్రేక్ఫాస్ట్ కానీ వడకు కానీ
బ్రేక్ఫాస్ట్లో ఏం పెడతారు?
డైలీ త్రీ వెరైటీస్ పెడతాం మేడం మనం. మండే వస్తే ఇడ్లీ పెడతాము, కిచిడి పెడతాము, దాంతోపాటు బ్రెడ్ జామ్ ఇస్తాము. బ్రెడ్ కూడా మనం కేసీ బేకరీ నుంచి తెప్పించుకుంటాము. అన్ని బ్రాండెడ్ మనం వాడతాం మేడం.
లంచ్ మెనూ ఎట్లా ఉంటుంది?
లంచ్లో రైస్తో పాటు ఒక కర్రీ ఇస్తాం మేడం. అంటే ఒక రోజు ఫ్రై ఇస్తాము, కర్రీ ఇస్తాము, పప్పు, సాంబారు, పాలకూర పప్పు, తోటకూర పప్పు, టమాటా పప్పు, ఒక వెరైటీ తోటి చట్నీ ఉంటుంది, గోంగూర చట్నీ, టమాటా చట్నీ, దోసకాయ చట్నీ, అలా సాంబారు, పెరుగు, మొత్తం మీల్స్ ఎలా ఉంటుందో అందులో పాపడాలు అన్నీ పెడతాం మేడం లంచ్లో. మళ్ళీ స్నాక్స్ డైలీ ఒక వెరైటీ ఉంటుంది. దాంతోపాటు బిస్కెట్స్ ఇస్తాము, దాంతోపాటు మిక్చర్ ఇస్తాము, ఇంకా లేస్ కూడా సప్లై అట్లా మొత్తం ఇస్తాం మేడం సర్వీస్. ఫుడ్ స్నాక్స్ టైంలో సమోసా ఉంటుంది, మిర్చి బజ్జీ ఉంటుంది, పునుగులు ఉంటాయి, ఇంకా అలానే మ్యాగీ, వాళ్ళకి కావాల్సినవన్నీ మెనూ ప్రకారం ఏది ఉంటే అది మీరు మెనూ చూడవచ్చు ఇక్కడ. దాన్ని మేము ఫాలో అవుతూ ఉంటాం. డైలీ ఏమేమి పెడుతున్నాము మొత్తం టోటల్గా ఇక్కడ మనం మెనూ ఉంటుంది. దీంట్లో మనం ఏదైతే ఈరోజు మండే షెడ్యూల్ ప్రకారం ట్యూస్డే రోజు, వెనస్డే రోజు ఎలా ఉందో బ్రేక్ఫాస్ట్ ఈరోజు ఇది మేడం.
ఇవాళ సాటర్డే అంటే ఇవాళ ఇవన్నీ ఉంటాయా లంచ్లో?
ఈరోజు లంచ్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఊతప్ప ఇచ్చాము, ఊతప్ప ఇచ్చాము.
బ్రేక్ఫాస్ట్ ఓకే. లంచ్లో ఇప్పుడు ఇవన్నీ ఉంటుందా?
లంచ్లో ఉంటాయి మేడం చా క్యాప్సికమ్, క్యాప్సికమ్ are చామగడ్డ.
క్యాప్సికమ్, చామగడ్డ కర్రీ, పప్పు, సాంబార్.
ఈరోజు చామగడ్డ పులుసు పెట్టాం.
ఓకే
Last week capsicum alternate.
Okay.
So ఈరోజు మళ్ళీ పప్పు, పప్పు తోటకూర పప్పు, సాంబారు, స్వీటు, రవ్వ కేసరి చేయించాము. కర్డ్ ఉంటుంది. మామూలు నాన్ వెజ్ ఉంటుంది మేడం.
అంటే దీంట్లో నాన్ వెజ్ ఉంటుందా లిస్ట్లో?
నాన్ వెజ్ రేపు సండే బిర్యానీ ఉంటుంది మేడం.
ఓకే okay
వెనస్డే ఉంటుంది curry, chicken curry. So అలా వారానికి మూడు సార్లు ఎగ్స్ పెడతాం మేడం మేము.
ఓకే
మండే రోజు బాయిల్డ్ ఎగ్ ఇస్తాము, ట్యూస్డే రోజు ఎగ్ బుర్జీ ఇస్తాము, మళ్ళీ ఫ్రై ఫ్రైడే రోజు ఫ్రైడ్ రైస్ ఇస్తాము ఈవినింగ్ టైంలో. మళ్ళీ జనరల్గా మనము వెనస్డే రోజు chicken curry, paneer curry plus bagara rice ఇస్తాము. సండే రోజు బిర్యానీ ఇస్తాము.
ఓకే. నాకు ఒకసారి కుకింగ్ ప్రాసెస్ ఎలా అంటే పెద్ద దాంట్లో ఎక్కడ వండుతారు? అంటే ఇదేనా ఇంతమంది తింటారు?
ఇదొకటి అదొకటి అదొకటి
ఒకసారి ఓపెన్ చేస్తాను.
టూ హండ్రెడ్ మెంబర్స్ తగ్గారు సార్ ఇప్పుడు.
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది ఉన్నారు?
సిక్స్ ఫిఫ్టీ ఉన్నారు మేడం, సిక్స్ ఫిఫ్టీ ఉన్నారు, nine hundred Capacity.
Six fifty members. ఇది ఏంటి పప్పు సాంబారా?
ఇది చామగడ్డ పులుసు మేడం, చామగడ్డ పులుసు
ఓకే, ఒకసారి మొత్తం తీయరా?
ఒక గంట ఇస్తారు.
ఈ కుకింగ్ ప్రాసెస్ అంతా ఎంతసేపు పడుతుంది? అంటే టైం టు టైం వాళ్ళకి అందుతుందా?
మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది మేడం బ్రేక్ఫాస్ట్ అయితే. ఫోర్ ఓ క్లాక్ నుంచి వాళ్ళు ఇప్పుడు ఈరోజు ఊతప్ప ఇచ్చాం మేడం. నిన్ననే ప్రిపేర్ చేసుకుంటారు మొత్తం. మనం నిన్న గుండు పప్పు కానీ నూకలు కానీ తీసేసుకొని నిన్ననే గ్రైండింగ్ చేసుకొని పక్కన పెడతారు. వాళ్ళు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చేసి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే సెవెన్ ఓ క్లాక్ మనం వెళ్ళి షార్ప్ కౌంటర్ మీద సెట్ చేయాలి స్టూడెంట్స్కి.
ఇది పప్పు.
ఇది పప్పు మేడం.
ఓకే.
పప్పు ఇది ఇది సాంబారా?
So four ఓ clock నుంచి స్టార్ట్ అవుతాయి. ఆ, సాంబార్ మేడం.
మొత్తం సిక్స్ ఫిఫ్టీ మెంబర్స్కి అంటే ఇది పూర్తిగా సరిపోతుందా?
ఆ,
స్వీట్ ఇది?
అది స్వీట్ మేడం, రవ్వ కేసరి ఇస్తాం madam.
ఏయ్ Okay.
Every Saturday rava kesari and kheer, gulab jamun, double ka meetha change చేస్తూ ఉంటాం మేడం. మళ్ళీ ట్యూస్డే రోజు కూడా ఇస్తాం మనం రైస్.
రైస్ అంతా ఎటువంటి ప్రాసెస్లో జరుగుతుంది?
మనం స్టీమ్ రైస్ మేడం ఇక్కడ స్టీమ్ కుకింగ్ అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే.
ఇంకో మనం డైలీ హండ్రెడ్ కేజీ కుకింగ్ చేస్తాం. మార్నింగ్ ఓన్లీ లంచ్కి హండ్రెడ్ కేజీ చేస్తాం మేడం. మళ్ళీ ఈవినింగ్ చపాతీ ఉంటుంది రెగ్యులర్గా. చపాతీతో పాటు ఇంకా రైస్ పెడతాం మేడం నైట్ టైంలో.
రైస్ చూడ్డానికి అయితే బాగానే ఉంది.
వచ్చాయి మేడం. ఇవి H M T rice, number one quality ఇవి.
ఆ, ఆ.
మీరు లంచ్ చేసి చూడండి మేడం.
ఇ- ఇది ఈ క్వాలిటీ రైస్ అంటే బ్రాండ్ ఏంటి?
H M T rice, Kurnool Kurnool Swarna Marusuri H M T rice madam ఇవి.
అంటే ఈరోజు మేము వస్తున్నాం అనేసి ఇట్లా నీట్గా పెట్టి మొత్తం.
లేదు మేడం, మీరు ఫస్ట్ నుంచి రెగ్యులర్గా ఇది మీరు వస్తారో తెలియదు.
మీరు వస్తున్నారని తెలియదు కదా మేడం, మీరు వస్తున్నారని మాకు తెలియదు కదా. ఆల్ ఆఫ్ సడన్
మీకు తెలీదు, malla reddy గారికి తెలుసు.
మాకు తెలియదు మేడం.
ఆ.
మేము రెగ్యులర్గా ఎలా అయితే వర్క్ చేసుకుంటున్నామో అదే ప్రాసెస్లో ఇప్పుడు ఉన్నాం.
ఇంతే మంది వర్కర్స్ ఉంటారు ఇక్కడ.
ఆ, ఇంకా వస్తారు మేడం. ఇప్పుడు సర్వీస్ చేసే వాళ్ళు జర ఫ్రెష్ రావడానికి వెళ్ళాడు.
ఓకే.
వాళ్ళకి
cooking separate and serving.
మేము వస్తున్నామని అయితే ఇట్లా లేదు కదా.
తెలియదు. అలా ఏం లేదు మేడం, మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా any Time any time వచ్చినా కూడా ఇలానే ఉంటుంది మేము చూసేదే ఇది కదా మేడం చేసేది.
తర్వాత మీరు ఎనీ టైం visit చేయొచ్చు. Any time you can come down, any time, any time.
ఇంకా.